హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మిరియాల రసం అండి. మిరియాల చారు అంటారు, మిరియాల రసం అంటారు. ఎందుకంటే దానికోసం ఇదిగో నిమ్మకాయ అంత పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటున్నా. దీనిలో కావాల్సినవి 2 రెబ్బల కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, 2 టమాటాలు, కొత్తిమీర, ధనియాలు, చిన్న ఉల్లిపాయలు 5-6 రెబ్బలు. తర్వాత ఇవి 2 తిరమాతకి, ఈ 4 కాయలు దానిలో వేసుకోవడానికి. ఎట్లా చేస్తున్నా చూపిస్తారండి. ఫస్ట్ అయితే దీన్ని మంచిగా కడగాలండి. కడిగిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలి. ఓకే, ఈ మిరపకాయలు కొంచెం సిమ్లో పెట్టి కొంచెం వేయించుకోవాలండి. చూడండి, కొంచెం ఊరికే వేగిపోతాయండి, కొంచెం వెచ్చ చేసుకుంటే సరిపోతుంది అండి. దానిలోనే కొంచెం మెంతులు తీసుకుంటున్నా అని చెప్పే కదండి, ఆ మెంతులు కూడా దానిలోనే వేసానండి. కొంచెమేనండి, కొంచెం అంటే కొంచెం. మిరపకాయలు వేగినాయండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అంటే మెంతులు కూడా వేసానండి దీనిలోనే, కొంచెం వేగితే చాలని చెప్పాను. దీనిలోకి 1 టీ స్పూన్ ధనియాలు, అంటే మనం చేసుకునే దాన్ని బట్టి అండి, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ క్వాలిటీ ఎక్కువ తీసుకోవాలి కొంచెం. ఇదిగోండి 1 స్పూను జీలకర్ర కొంచెం వేస్తున్నాం. మిరియాలు చారు అన్నాను కదండి, ఇగో మిరియాలు 1 స్పూను. ఇగండి ఎల్లుల్లి రెబ్బలు 7-8 ఉన్నాయండి ఎల్లుల్లి రెబ్బలు. ఇది మనం ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగండి, మరీ మెత్తగా వేసుకోవద్దు, అది కట్టండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక నిమ్మకాయ అంతా నానబెట్టానని చెప్పా కదండి చింతపండు. ఇప్పుడు దీన్ని మంచిగా పిసికి రసం తీసుకోవాలి. పిసకడానికి ఈజీగా ఉండాలి అంటే ఇదిగండి ఇవి తీసేసుకోవాలి మనం. తీసేసుకొని 4 ముక్కలుగా చేసుకుంటే ఈ చింతపండు ఇది మొత్తం దీనిలో వేస్తున్నా అండి. దీని గుజ్జంతా తీసేసుకోవాలండి మంచిగా. ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ చింతపండు నానేసుకొని ఇంకో టమాటా అది మనకి ఎంత కావాలి అన్న దాన్ని బట్టి చేసుకోవటమేనండి ఈ రసం. మొత్తం చక్కగా చింతపండు టమాటాలు చక్కగా జ్యూస్ లాగా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాం.
కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసానండి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పౌడరు, ఇదిగండి. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను పట్టిన వరకు దీనిలోకి కరెక్ట్ సరిపోయిందండి. దీన్ని కొంచెం యాగనీయాలి. కొంచెం యాగనిచ్చిన తర్వాత కొంచెమే యాగనీయాలండి. దాన్ని అట్టా యాగనివ్వాలి అండి. సాల్ట్ అండి 1 స్పూన్ వేస్తున్నా, చూసి మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే మనం. కొంచెం పసుపు. ఇది మనకి లైట్గా మగ్గాలండి. లైట్గా మగ్గిందండి చాలండి, మరి ఎక్కువ మగ్గొద్దు. ఇప్పుడు ఇందాక చింతపండు టమాటా రసం తీసుకొని పక్కన పెట్టాం కదండి, ఇప్పుడు అవి పోసుకోవాలి. మనకి దీనిలో ఇంక ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ పోసుకోవాలి. మనకు కావాలో మనకి సరిపోను వాటర్ పోసుకోవాలి. ఇదిగండి ఇంకొంచెమే పోసాను, మాకు అవి సరిపోతాయండి. సాల్ట్ ఇంకొక అర స్పూన్ వేస్తున్నానండి. ఇందాక స్పూన్ వేసాను కదా, ఇంకొక అర స్పూన్ వేసాను. మనం ఉప్పు చూసుకొని సరిపోయింది లేనిది చూసి వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే చూస్తున్నానండి, ఉప్పు చూస్తున్నా. కరెక్ట్ సరిపోయిందండి. స్పూనున్నర పట్టిందండి. ఫస్ట్ స్పూన్ వేసాను, ఇప్పుడు అర స్పూన్ వేసాను. ఇవి కొంచెం కొత్తిమీర మరుగుతున్నాయండి. ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, 2-3 పొంగుల్లాగా వస్తే చాలు, ఇంకా ఆపేసుకోవచ్చు. రసం మాత్రం చాలా బాగుంటాయండి, ఖచ్చితంగా అందరు ట్రై చేయండి. మిరియాల రసం అంటారండి, మిరియాల రసం వాసన మటుకు మంచిగా వస్తుందండి. అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. వర్షాకాలానికి మిరియాల రసం బాగుంటుందండి. వర్షాలు పడుతూ ఉంటాయి కదా, జలుబులు అవి, అలాంటప్పుడు మిరియాల చారు పెట్టుకుంటే బాగుంటుంది. లేదు మా వేడి మిరియాల చారండి రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.